అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను విజయవాడ వెళ్ళానండి. విజయవాడ కనకదుర్గమ్మ గుడికి వెళ్తున్నాను.
ఇది విజయవాడ దుర్గం.
ఇది విజయవాడ నైట్ వ్యూ అండి. అంతా రాత్రిపూట కొండపైకి, కనకదుర్గమ్మ కొండపైకి వెళ్తున్నాను బస్సులో. చూడండి, రోడ్డు పక్కల ఇలా డెవలప్మెంట్స్ అన్నీ కనపడుతున్నాయండి. ఇప్పుడు మనం కృష్ణానది మీదుగా వెళ్తామండి. కృష్ణానది పక్కన నుంచే ఇక్కడ చూడండి ఎలా ఉంది ఈ విజయవాడ ఏంటి అనేది ఇప్పుడు తెలుస్తుందండి. ఇప్పుడు మనం ప్రకాశం బ్యారేజీ మీదుగా దగ్గరలో వెళ్తామండి. ప్రకాశం బ్యారేజీ చూడండి, ఆ లైట్లన్నీ కలర్ఫుల్గా కనబడేదంతా ప్రకాశం బ్యారేజ్ అండి. పక్కనే కృష్ణా నది అండి. నీళ్ళు తక్కువగా ఉన్నాయండి ఎండాకాలం కాబట్టి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ప్రకాశం బ్యారేజ్ మీద ఇక్కడ లైట్లు ఎలా ఉన్నాయో. ఇక్కడ మన అమరావతి అని చెప్పేసి రాసి ఉందండి అక్కడ. చూడండి ఏ విధంగా ఉన్నాయో. అక్కడ కనపడేదంతా లైట్లతో కనపడేదంతా కృష్ణానది మీద ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ మీద అండి. అవి ఆ లైట్లన్నీ ఆ గేట్ల దగ్గర ఉంచారండి లైట్లు షో కోసం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మీరైనా నైట్ పూట వెళ్ళినప్పుడు ఇలా చూడండి. ఇప్పుడు మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గరలో వచ్చామండి. చూడండి, ఇదేనండి ప్రకాశం బ్యారేజ్. ఇక్కడ నుంచి మనకు అక్కడ కృష్ణానదిలో ఉండేటువంటి ప్రకాశం బ్యారేజ్లో వాటర్ అండి ఇవన్నీ. ఇక్కడ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అండి మనకు పైన కనిపించేటువంటిది. ఇక్కడనే అండి కళ్యాణ కట్టు ఇవన్నీ ఉంటాయండి, స్నానాలు చేసేది ఇక్కడ. ముందు చాలామంది భక్తులు ఇక్కడ మార్నింగ్ పూట చూడండి అక్కడ ఎలా ఉన్నారో చాలామంది స్నానాలు చేస్తున్నారండి కృష్ణానదిలో మునిగేదానికి. ఇక్కడ నుంచి మనం కొండపైకి బయలుదేరుతున్నామండి. ఇప్పుడు ఇక్కడ బస్సులో మనకు కనిపించేది కృష్ణానది దగ్గరలో ఉన్నటువంటి మనకు కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ అండి ఇది. ఇక్కడ నుంచి కొండపైకి మార్గం అండి. ఇదేనండి ఎంట్రీ. ఈ బస్సులో మనం వెళ్తున్నామండి. ఆ కనిపించేది కృష్ణానదిలో ఉన్నటువంటి దగ్గరలో ఈ ఫ్లైఓవర్. కొండపైకి వెళ్ళే మార్గం అండి ఇదంతా. కొండపైకి బస్సులో వెళ్తూ ఉన్నామండి. ఇది తిరుమలలో మనకు ఫ్రీ బస్సులా ఉంటుందండి, కానీ ఫ్రీ బస్ కాదండి. ఇక్కడ ఛార్జ్ చేస్తారండి మనకు 10 రూపాయలు అలా ఉంటుందండి. బస్ స్టాండ్ నుంచి మనకి కొండపైకి రావడం జరిగిందండి. ఇక్కడ నీకు ఆపేసి ఈ బస్సు మమ్మల్ని దింపేసి వెళ్తూ ఉందండి. చూడండి.
చూడండి ఆ ఫ్లైఓవర్, అలా నైట్ వ్యూ ఎలా ఉన్నాయో, ఆ కృష్ణానది, ఆ ముందు ప్రకాశం బ్యారేజ్ ఉందండి. ఇక్కడ చూడండి విజయవాడ ఎంత కలర్ఫుల్గా కనపడుతున్నాయో, ఆ కలర్ఫుల్గా ఆ కాంతుల మధ్య ఎలా ఉందో అండి. చూడండి, నేను ఒక సెల్ఫీ వీడియో దిగుదాం చూస్తున్నాను. చూడండి ఎలా ఉందో నా వెనకంతా, అక్కడంతా చాలా కలర్ఫుల్గా ఉందండి.
కొండపై కొలువైన తల్లి దుర్గమ్మ మాదేవి.
అక్కడ మనకు హోమ్ రాసి ఉంది చూడండి, కలర్ఫుల్గా వెళుతూ ఉంది అక్కడ. ఇక్కడ నుంచి మనకు గుడి ఎంట్రీ అండి. అక్కడ ఇక్కడ సెల్ ఫోన్ అంతా తీసుకొని రండి గుళ్ళేకి. అక్కడ మనకు అక్కడ బయట పెట్టి వెళ్ళాలండి. గుళ్ళేకి వెళ్తున్నానండి నేను. ఇంకా అమ్మవారి దర్శనం బాగుందండి. మన సబ్స్క్రైబర్లు అందరూ బాగుండాలని కోరుకున్నానండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి friends. Thank you for watching this video friends.
అయిపోయి.